Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం చంద్లాపూర్ గ్రామంలో హనుమాన్ జయంతి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో జడ్పీ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మ దంపతులు పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండాలని స్వామివారిని ప్రార్థించినట్లు వారు తెలిపారు. కాగా సుమారు 150 మంది హనుమాన్ స్వాములు మాల విరమణ చేశారు. అనంతరం నిర్వాహకులు భక్తులకు అన్నదాన వితరణ చేశారు.
సందర్భంగా మా స్వగ్రామమైన చంద్లాపూర్ గ్రామంలో భక్తాంజనేయ స్వామి రంగనాయక స్వామి సమీపంలో భక్తాంజనేయ స్వామి ఆలయంలో భక్తులందరూ కూడా మాల విరమణ 11 రోజులు, 21 రోజులు, 40 రోజులు, మండలం రోజులు అందరూ కూడా దీక్ష తీసుకొని ఈరోజు మాల విరమణ చేసుకోవడం జరిగింది. ఆంజనేయ స్వామి యొక్క కృపా కటాక్షాలు మా ప్రాంతం అంతా కూడా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ జిల్లా ప్రజలందరికీ కూడా హనుమాన్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.